రైతు సోదరులందరికీ నమస్కారం అండి నేను కిష్టారెడ్డి మ్యాక్ కంపెనీ సేల్స్ ఆఫీసరు సదాశివపేట హెడ్ క్వార్టర్ సంగారెడ్డి డిస్టిక్ మనం ప్రెజెంట్ శివరాజు గారి ఫీల్డ్లో జింజర్ అనే అల్లం ఫీల్డ్లో ఉన్నాం మనం ప్రెజెంట్ శివరాజు గారి గ్రామం వచ్చేసి కొహిర్ గ్రామం మండల్ కొహిరు సంగారెడ్డి డిస్టిక్ ఈ అల్లం ఫీల్డ్లో చాలా ప్రాబ్లం ఉండే ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ మన శివరాజు గారు నాకు ఫోన్ చేసి అల్లంలో చాలా ప్రాబ్లం ఉంది మొత్తం అల్లం మొత్తం పడిపోతుంది కింద పురుగు వస్తుంది అంటే ఒకసారి వచ్చి చూడండి అంటే నేను ఫిఫ్టీన్ డేస్ బ్యాకు వచ్చి ఈ అల్లం ఫీల్ను చూశాను చూసేసి వీళ్ళకు కరెక్ట్గా రికమెండ్ చేశాను మనం రికమెండ్ చేసిన డోసేజ్ దాని పద్ధతి ప్రకారం ఈయన వాడారు వాడిన తర్వాత రిజల్ట్ బాగా అనిపించింది రిజల్ట్ బాగా అనిపించడం వల్ల ఆయన మాకు కాల్ చేసి మీరు ఒకసారి రండి సార్ అంటే మళ్ళీ మనము వచ్చి ఇక్కడ చూడడం జరుగుతున్నది ఈరోజు ఈ రోజు వచ్చేసి ఆగస్టు పదహారో డేటు ఆగస్ట్ పదహారో డేటు ఆగస్ట్ ఒకటో డేట్ కు నేను వచ్చి చెప్పాను రెండు దఫాలుగా వీళ్ళు మనం స్ప్రే రికమెండ్ చేసిన ప్రోడక్ట్లు స్ప్రే చేశారు ఆ యొక్క రిజల్ట్ ఎలా ఉందనేది మన శివరాజు గారి మాటల్లో మనం తెలుసుకుందాము నమస్కారం అండి శివరాజు గారు నమస్కారం సార్ మీరు ఎన్ని రోజులు అవుతుంది మనం రికమెండ్ చేసిన ప్రోడక్ట్లు చెప్పి ఫస్ట్ రోజు చెప్పిన ఆగస్టు రోజు దాని తర్వాత ఈ మందు వాడినాం ఈ మందు వాడితే నాకు జర కంట్రోల్ నాకు రిజల్ట్ మంచిగా అనిపించింది నేను వాడిన పది రోజుల కాల్ కాల్ చేస్తే నాకు మళ్ళీ వేరే మందు చెప్పినావు రెండో తప్ప తర్వాత రెండో దశలో నేను రికమెండ్ చేసిన ప్రోడక్ట్లు ఉన్నాయి కదా అవి ఏమేమి వాడరు మీరు నేను ఫస్ట్ సెకండ్ డోస్ ఇది జుడిషియల్ పర్మిషన్ అని రెండు వాడిన ఎలా అనిపించింది మీకు ఇప్పుడు ఇది వాడిన సంధి అల్లం కంట్రోల్ అయింది మంచిగా అనిపిస్తుంది ఎన్ని రోజులు జుడిషియల్ పర్మిషన్ వాడి మీరు అవుతుంది ఇది ఆరు రోజులు అవుతుంది ఈ రోజు అవుతుంది జుడిషియల్ పర్మిషన్ తారీఖు పదకొండు తారీఖు రోజు వాడిన ఈ రోజు పదహారు తారీఖు ఉంది ఆరు రోజులు అవుతుంది ఆరు రోజులల్లో జర కంట్రోల్ అయ్యింది మంచిగా అనిపిస్తుంది నాకు ఈ మందు వల్లన జర మంచిగా అనిపిస్తుంది వేరే జింజర్ రైతులు కూడా ఈ మందు వాడితే నాకైతే అనుభవం అయింది ఈ మందు పనిచేస్తుంది మీరు బాగా సాటిస్ఫాక్షన్ ఈ మందు వల్లనే వచ్చినందుకే మీకు రమ్మన్నా మీరు వచ్చారు రైతులు కూడా ఈ మందు వేరే ఇట్లా అయితే వాడొచ్చు ఈ మందు ఓకే థ్యాంక్ యూ శివరాజు గారు ఇలాంటి మంచి మందులు అందించిన బ్యాక్ కంపెనీ వారికి ధన్యవాదాలు